నెల్లూరు జిల్లా వైసీపీ నాయకుడు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి రైట్ హ్యాండ్గా చెప్పుకునే వైవి రామిరెడ్డి తిరుగుబాటు జెండా ఎగరేశారు. నిన్నటి వరకు ఆదాల చెంతన ఉన్న వైవి నేడు కొత్త స్వరం వినిపిస్తున్నారు. కారణాలు తెలియదు కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ద్రోహి అని, నయవంచకుడని, ఆయన నమ్మి శ్రీధర్ రెడ్డికి ద్రోహం చేశానని, శ్రీధర్ రెడ్డితో ఉన్న 40 ఏళ్ల స్నేహాన్ని ఆదాల మాయ మాటలు నమ్మి వదులుకున్నానని వైవి రామిరెడ్డి కొత్త పాట వినిపిస్తున్నారు. ఈ మేరకు ఒక బహిరంగ లేఖను వైవి రామిరెడ్డి విడుదల చేశారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి సోషల్ మీడియా ద్వారా శ్రీధర్ రెడ్డిపై విష ప్రచారం చేశారని, ఈ కారణంగా శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదనకు గురయ్యారనేది లేఖ సారాంశం.
ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓ మోసగాడు, పెద్ద మనిషి ముసుగు వేసుకున్న ఓ నయవంచకుడు. జిల్లా వైసీపీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంచి నాయకుడు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య మధ్యతరగతి ప్రజల సమస్యలు తీర్చే నిజమైన నాయకుడు. విద్యార్థి నాయకుడిగా జీవితాన్ని ప్రారంభించి స్వయం కృషి, నిరంతర కష్టంతో 1కి 3 సార్లు నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన ప్రజల మన్ననలను పొందిన నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాకు గత 40 ఏళ్ళుగా మంచి స్నేహితుడు. అలాంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై 16 నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి నా చేత విపరీతంగా దుష్ప్రచారం చేయించడమే కాకుండా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యక్తిత్వ హనానికి పాల్పడే కుట్రకి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూత్రధారి. రాజకీయాలలో అబద్ధాలతో కూడుకున్న వ్యక్తిగత విమర్శలు మంచిది కాదని ఆదాల ప్రభాకర్ రెడ్డికి నేను అనేక సార్లు హితవు చెప్పాను, కానీ వినలేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకున్న ఆదాల మమ్మల్ని భయభ్రాంతులను చేసి బెదిరించి మా చేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా పచ్చి అబద్ధాలతో కూడుకున్న వ్యక్తిగత విమర్శలు చేయించాడు. సోషల్ మీడియాకు 2 కోట్లు ఖర్చు పెట్టి ఆదాల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై అబద్ధాలతో కూడుకున్న వ్యక్తిగత విమర్శలు చేయించాడు. ఆ విమర్శలు చూసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబం ఎంత మానసిక క్షోభ అనుభవించిందో మాకు తెలుసు. ఇప్పుడు నాకు జ్ఞానోదయం కలిగింది. అందుకే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి బహిరంగ క్షమాపణ చెబుతున్నాను. ఇది నేను చేసిన దారుణ తప్పని సరిచేసుకునేదానికి దేవుడు ఇచ్చిన ఆలోచనగా భావిస్తున్నాను. 40 ఏళ్ల స్నేహితుడిగా ఉండటమే కాకుండా ఓ ఎమ్మెల్యేగా ఎంతో గౌరవం, నిత్యం మా ఇంటికి వచ్చి నన్ను గౌరవించిన స్నేహశీలి, నిజమైన స్నేహానికి మారుపేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విషయంలో నేను చేసిన దారుణమైన తప్పు. తన కోసం కష్టం చేసిన కార్యకర్తలను గాలికి వదిలేసి పరారైపోయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి రాజకీయాలకు అర్హుడు కాదు. ఆదాలను నమ్మిన అనేక మంది కార్యకర్తలను నట్టేట ముంచిన ఆదాలకి ఆ కార్యకర్తల ఉసురు తగలక తప్పదు. వైవి రామిరెడ్డి.
ఈ ప్రెస్ నోటు నేనే నా స్వయంగా నా చేతితో రిలీజ్ చేస్తున్నాను. నేనే నా స్వయంగా నా చేతితో రిలీజ్ చేస్తున్నాను.